తిరుమలలో శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు వైభవోపేతంగా జరుగుతున్నాయి. మూడో రోజు ముత్యాల పందిరి వాహనాన్ని అధిరోహించి భక్తులకు అభయప్రదానం చేసిన మలయప్ప స్వామి ఇవాళ కల్పవృక్ష వాహనం, రాత్రికి సర్వభూపాల వాహనాలపై విహరించనున్నారు. స్వామివారిని చూసి తరించేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారు.
తిరుమలలో వెంకటేశ్వరుని బ్రహ్మోత్సవాలు కన్నుల పండువగా సాగుతున్నాయి. మూడో రోజు ముత్యాల ఆభరణాలతో అలంకృతుడైన స్వామివారు ముత్యాల పందిరిలో బకాసుర వధ రూపంలో శ్రీదేవి భూదేవి సమేతంగా తిరువీధుల్లో విహరించారు. పెద్ద సంఖ్యలో స్వామివారి వాహన సేవలో పాల్గొన్న భక్తులు దేవదేవుడికి కర్పూర హారతులు సమర్పించారు. కనులారా వీక్షించి తన్మయత్వం పొందారు. కళాబృందాల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ ఉదయం కల్పవృక్ష వాహనంపై తిరుమాడ వీధుల్లో స్వామివారు విహరిస్తారు. ప్రకృతికి శోభను సమకూర్చేది వృక్షం. సృష్టిలో ఎన్ని వృక్షాలున్నా అన్నింటిలో మేటి కల్పవృక్షం. మనోవాంఛిత ఫలాల్ని కల్పవృక్షం అందిస్తుంది. అలాంటి కల్పవృక్షాన్ని వాహనంగా చేసుకుని వెంకటేశ్వరుడు తిరువీధుల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారు. క్షీరసాగర మథనంలో ఉద్భవించిన కల్పవృక్షం నీడన చేరిన వారికి ఆకలి దప్పులుండవని పురాణాలు వివరిస్తున్నాయి. కోరిన ఫలాలు ఇచ్చే కల్పవృక్షాన్ని భక్తులు చూడలేకపోయినా వారి మనోవాంఛలు గమనించి ఫలాలు ప్రసాదించే దేవదేవుడు ఏడుకొండలవాడు. చర్నాకోల్ చేతబట్టి రాజమన్నార్ రూపధారిగా ఉభయ దేవేరులతో కలిసి దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ చేసి కోరిన ఫలాన్ని స్వామి అనుగ్రహిస్తారని కల్పవృక్ష వాహన సాక్షాత్కార పరమార్థం. స్వామివారిని దర్శిస్తే చింతలు తొలగుతాయని భక్తజన విశ్వాసం. బ్రహ్మోత్సవాల్లో సాయంత్రం సర్వభూపాల వాహనంపై శ్రీనివాసుడు విహరించనున్నారు. సర్వభూపాలుడు అంటే అందరూ రాజులని అర్థం. సర్వభూపాల వాహన సేవను కనులారా వీక్షిస్తే సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం.